హాయ్, హలో, నమస్తే. ఈరోజు రెసిపీ కొంచెం వింతగా ఉంటుంది, నవ్వుకోవద్దు. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో తెలియదు కానీ నార్మల్గా అయితే కందిపప్పుతోనే చేస్తాం కదా పాలకూర. సో మరి ఒకసారి శనగపప్పుతో ఎందుకు ట్రై చేయకూడదా, బాగానే వచ్చిందంటే అప్లోడ్ చేద్దాము, లేదు అంటే మరి వద్దు అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది. సో మరి అందుకే మీతో షేర్ చేస్తున్న శనగపప్పు పాలకూర. ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. అది 2 సార్లు కడిగేసి వాటర్ వేసి ఒక గంట వరకు నానబెట్టేసి ఉంచేయండి. మార్నింగ్ మార్నింగే 1 అవర్ నానబెట్టి ఉంచుకోవడం కుదరదు అనుకుంటే కనుక రాత్రే నానబెట్టేసుకోండి. అండ్ అది ఫ్రిడ్జ్లో అలా పెట్టేశారనుకోండి, మార్నింగ్ లేచి వంట చేసేసుకోవచ్చు. సో ఇక్కడ కొద్దిగా నూనె ప్రెషర్ కుక్కర్లో తీసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాము. ఈ కర్రీ మనం డైరెక్ట్గానే ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసేసుకోవచ్చు, టైము తక్కువ పడుతుంది. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, ఇందులో వెల్లుల్లిపాయలు అసలు వద్దు, అల్లం బాగా దంచుకుని కొద్దిగా వేసేసుకుందాం. అల్లంతో కొంచెం శనగపప్పు అది కదా టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట, ఘాటు కొంచెం వస్తుంది కదా, బాగుంటుంది. సో ఇది అల్లం కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు వేసేద్దాం. వాటర్ వేయొద్దు, ఓన్లీ శనగపప్పు వేసుకుందాం. వేసుకుని కాసేపు ఫ్రై అవ్వనిద్దాము. శనగపప్పు నానబెట్టుకుని వాటర్ ఉంది కదా, అది పడేయొద్దు, అది తర్వాత మనకి యూజ్ అవుతుంది కాబట్టి అలా పక్కన పెట్టి ఉంచుదాము. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుని అలా కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఇలాంటి కర్రీస్ మనం చేసేసుకుందాం అంటే బ్రేక్ఫాస్ట్కి అయిపోతుంది, ప్లస్ లంచ్కి కూడా అయిపోతుంది. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ తలకాయ నొప్పి, ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ నార్మల్గానే వేసుకుంటాం కదా, సో అవన్నీ వేసేసుకొని అండ్ జీలకర్ర పొడి, ధనియాల పొడి. జీలకర్ర ధనియాలు అంటే మనకు తెలిసిందే 1:2. జీలకర్ర 1 స్పూన్ అయితే ధనియాలు 2 స్పూన్స్ అలా తీసుకొని ఒకసారి అంతా మళ్ళీ ఫ్రై చేసుకుని కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. అలా శనగపప్పు ఫ్రై అయితే కొంచెం మనకి విడివిడిగా కొంచెం ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అనమాట కర్రీ. ఇప్పుడు ఇంకా ఫ్రై అయిపోయింది కదా, కొంచెం ఒకసారి కలిపేసుకుని ఆ కొద్దిగా వాటర్ వేసారంటే మీకు ఇలా అడుగు అంటినట్టు ఉంది కదా, అది వాటర్ వేయగానే వచ్చేస్తుంది మొత్తం. ఎంత నీరుగా కావాలా అనేది చూసి మీరు ఇంకా యాడ్ చేసుకోండి వాటరు. ఇప్పుడు ఒక కట్ట పాలకూర తీసుకున్నాను, ఒక కట్ట పాలకూర అందులో వేసేయండి ప్రెషర్ కుక్కర్లో. వేసేసి ఒకసారి కలిపేసుకుని ఇంకంతే, ప్రెషర్ కుక్కర్ పెట్టేయటమే, సింపుల్. బాగుంది కదా ఈజీగా. సో ఇలా అంతే, బుర్ర పెట్టామంటే కొంచెం ఇలాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ చాలానే వచ్చేస్తుంటాయి అన్నమాట మనకి. సో ఎప్పుడో కొద్దిగా ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఒక 2 విజిల్లో 3 విజిల్లో అది మీ ఇష్టం. నాకైతే నార్మల్గా ఇది కొంచెం ఇలా ప్రెషర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తాను ఈ ప్రెషర్ కుక్కర్లో. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం.
ఎస్, అబ్బా బాగా రెడీ అయిపోయింది కదా. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇది మనకి ఇలా కొద్దిగా వేపాం కాబట్టి ఇలా విడివిడిగా ఉంటుంది. శనగపప్పు ఎప్పుడైనా సరే కాసేపు తర్వాత అలా ముద్దగా అవుతుంది ఎక్కువ, కాబట్టి కొంచెం నీరుగా ఉన్నా సరే పర్వాలేదు. ఉడికిందా లేదా అని చూసాను, బాగా ఉడికిపోయింది చక్కగా. సో ఇప్పుడు కొత్తిమీర పైనుంచి వేసేసుకొని ఇంకొక కొంచెంసేపు ఇంకా నీరుగా ఉంది అనుకుంటే కాసేపు పెట్టుకోండి. పెట్టుకొని ఇంకొంచెం దగ్గరగా చేసేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గరం మసాలా వేసుకోండి, లేదు అంటే వద్దు. దీంతో best combination roti, morning morning breakfast, healthy కూడా కదా. అండ్ కాలేజెస్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫ్టర్నూన్ వరకు మనం ఆకలి అనేది ఉండదు, చక్కగా ఫిల్డ్గా ఉంటుంది అనమాట. సో ఇలాగ రోటీ సింపుల్ రోటీ ఏం కాదు, నేను ఇందులో ఏమి వేయలేదు. సింపుల్ రోజు మనం రోటీ ఎలా చేసుకుంటామో జస్ట్ అలాంటి రోటీనే అంతే చేసేసుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్తో పాటు సర్వ్ చేసేసుకోవడం ఇది. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇదే అయిపోతుంది. రసం చేసేసుకుంటే ఈ కర్రీనే అయిపోతుంది, పెరుగు ఎలాగూ ఉంటుంది. సో స్మార్ట్ వర్క్ అనమాట. మనం అంతే సెల్ఫ్ డబ్బా అనుకుంటున్నారా? అప్పుడప్పుడు ఎవరు మనకు పట్టించుకోకపోతే మనకు మనమే పొగుడుకోవాలి, సెల్ఫ్ మోటివేషన్ అనమాట. సో మరి మీకు నచ్చింది కదా ఈ రెసిపీ, ట్రై చేసేయండి. And please please like, share and subscribe to my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of yourself. This Usha signing off now. Bye.